తెలంగాణలో మే చివరిలో అయితే ఋతుపవనాలు ప్రవేశించాయి. అయినప్పటికీ కూడా జూన్లో సరైన రీతిలో వర్షపాతం నమోదు కాలేదు. ఇక జూలైలో కూడా చాలా మటుకు కూడా వర్షాలు కురవలేదు. జూలై ఇరవై తర్వాత మాత్రం తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. జూలై ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే విస్తారంగా వర్షాలు కురిశాయి. ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చినప్పటికీ కూడా ఆగస్టు సెకండ్ వీక్ నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు. ఇప్పటికి కూడా రాష్ట్రంలో అయితే సర్ప్లస్ వర్షపాతం రెయిన్ఫాల్ అయితే నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, జూన్ వరకు చాలా డెఫిసిట్లో ఉన్నాం, జూలైలో కూడా డెఫిసిట్లో ఉన్నాం. కానీ ఆగస్టు వచ్చేసరికి మాత్రం ఇప్పుడు సర్ప్లస్ రెయిన్ఫాల్కి వెళ్ళినట్లయితే అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ ఆగస్టు పదమూడు నుంచి పంతొమ్మిది అంటే ఈ రోజు వరకు కూడా చాలా జిల్లాల్లో కూడా అత్యధిక వర్షపాతం నమోదైంది. మనం చూసుకున్నట్లయితే ఆగస్టు పదమూడున మంచిర్యాల జిల్లా భీమిలిలో అత్యధికంగా ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లయితే చెప్తున్నారు. అలాగే తాండూరు, మంచిర్యాల జిల్లా చిట్యాల, బెల్లంపల్లిలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఆగస్టు పద్నాలుగున నాగర్కర్నూలు జిల్లాలోని కల్వకుర్తిలో ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం, ఇక ఏపీలో కూడా విజయనగరం జిల్లాలోని పరిగిలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైనట్లయితే అధికారులు వివరిస్తున్నారు. ఇక ఆగస్టు పదిహేను మెదక్ జిల్లాలోని తెక్మల్లో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. అలాగే ఆగస్టు పదహారున ములుగు జిల్లాలోని గోవిందరావుపేటలో అత్యధికంగా ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఆగస్టు పదిహేనున ఆదిలాబాద్ జిల్లాలోని తాంసీ, ఆదిలాబాద్లో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లయితే అధికారులు చెప్తున్నారు. ఇక ఆగస్టు పద్దెనిమిదిన సిద్దిపేట జిల్లాలోని వర్గల్లో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే మెదక్ జిల్లాలోని అల్లాదుర్గంలో ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆగస్టు పంతొమ్మిదిన ములుగు జిల్లాలోని ఏటూరు నాగారంలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు తెలంగాణ వ్యాప్తంగా కూడా మంచి వర్షాలు కురిసినట్లయితే అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, మనం ప్రజెంట్ అయితే పంతొమ్మిది పర్సెంట్ సర్ప్లేజ్లో మనం వర్షపాతం నమోదైనట్లయితే అధికారులు చెప్తున్నారు. అయితే జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాల్లో మాత్రం ఇప్పటికి కూడా లోటు వర్షపాతం ఉంది. ముఖ్యంగా నిర్మల్ జిల్లా విషయానికి వస్తే మైనస్ ఫార్టీ పర్సెంట్ అంటే చాలా తక్కువ వర్షపాతం నిర్మల్ జిల్లాలో అయితే నమోదైంది. అయితే ఈ రోజు రేపు కురిసే భారీ వర్షాలతో ఎంతో కొంత లోటు తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మొత్తం ఏమైనప్పటికీ కూడా ఈసారి రైనీ సీజన్లో తెలంగాణలో మంచి సమృద్ధి వర్షాలు కురిశాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రైతులు ఏం చేస్తారంటే ఎక్కువగా వరి సాగు చేస్తూ ఉంటారు. తర్వాత పత్తి కావచ్చు, అలాగే మనం చూసుకుంటే మాది మిర్చి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఇవి ఎక్కువ సాగు చేస్తుంటారు. అంటే ఇందులో వరి అనేది ఎక్కువ నీటిని కన్జంప్షన్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ అధికారులు అయితే మొన్నటి వరకు కూడా కొంచెం రైతులు ఆలోచించి సాగు చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే మనకు జూలై వరకు కూడా సరైన రీతిలో వర్షపాతం నమోదు కాలేదు. కానీ ఇప్పుడు సర్ప్లేజ్ వర్షపాతం ఉండటంతో అయితే చాలామంది రైతులు ఇప్పటికి కూడా వరి సాగు చేస్తున్నారు. అయితే ఈ వర్షపాతం అనేది మనకు చాలా అంటే చాలా చోట్ల వర్షపు నీటితో అయితే ప్రాజెక్టులు నిండిపోయి మనం చూసుకోవచ్చు. ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరామ్ సార్ కూడా పూర్తిగా నిండిపోయింది. అటు ఎల్లంపల్లి శ్రీపాద నిండిపోయింది. అయితే ఎల్ఎండి కావచ్చు, అలాగే మిడ్ మానేర్ కావచ్చు, అక్కడికి ఇంకా చాలా అక్కడ మనం చూసుకున్నట్లయితే ఎల్ఎండిలో ఆరు ఏడు టీఎంసీలే ఉన్నాయి. ఇంకా చాలా వాటర్ అక్కడికి కావాలి. ఎంఎండీలో కూడా చాలా వాటర్ కావాలి. శ్రీరామ్ సాగర్ నుంచి అయితే అక్కడికి వాటర్ అయితే వస్తున్నాయి. సో ఈ ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా అన్ని ప్రాజెక్టులు నిండాయి. ఇక దక్షిణ తెలంగాణ విషయానికి వస్తే ఇప్పటికే శ్రీశైలం కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, పులిచింతల కావచ్చు పూర్తిగా నిండిపోయాయి, జూరాల కావచ్చు. సో ఇక్కడ కూడా సమృద్ధిగా వర్షపాతం నమోదైంది, సమృద్ధిగా ప్రాజెక్టులన్నీ నిండుకుండలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఈసారి వ్యవసాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదని రైతులు ఆనందంగా వరి సాగు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.